Hello friends, Biggboss season eight Telugu reality షోలో నాకు కరెక్ట్ అనిపించింది నేను చెప్తాను. అలాగే ఎక్కడ రాంగ్ అనిపిస్తుందో అది కూడా మీకు నేను ఇప్పుడు చెప్తాను. ఈరోజు జరిగిన నామినేషన్ ప్రక్రియ, నిన్న జరిగిన నామినేషన్ ప్రక్రియ చూసుకుంటే నాకు ఎవరు కరెక్ట్ అనిపించిందంటే, అంటే కరెక్ట్ రీజన్స్ ఇచ్చి కరెక్ట్గా చెప్పింది ఎవరు అనిపించిందంటే ఒక రకంగా నైనిక అనిపించింది. And second person is Sita. Sita చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అంటే నిన్న ఈరోజు ఆమె డిఫెండ్ చేసుకోవడం చూస్తే ఆమె కరెక్ట్ వేలో వెళ్తుంది, గేమ్ ఆడుతుంది అనిపించింది కరెక్ట్ వేలో. అలాగే ప్రేరణ విషయానికి వచ్చేటప్పటికి ఈరోజు ప్రేరణకి సౌండ్ లేదు. ఈరోజు నామినేషన్ ప్రక్రియలో ఏదైతే సీత తనకి ఆ టవల్ గురించి చెప్పిందో దాంతో ప్రేరణకు అసలు మాటలే లేవు, ఒక్కసారిగా అలాగ ఉండిపోయింది. వెంటనే మన ప్రేరణ సపోర్టర్ ఎవరైతే ఉన్నారో యష్మి లేచి ఏదో మాట్లాడింది. కాకపోతే ఆ టైంలో మాత్రం నాకు సీత స్ట్రాంగ్ అనిపించింది, ప్రేరణ అక్కడ తేలిపోయింది. ఇంకొక విషయం వస్తే ఇవి సేవింగ్ వచ్చేటప్పటికి ఒకళ్ళని సేవ్ చేసే అవకాశం బిగ్ బాస్ యష్మికి ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమై ఉంటుంది కదా. ఈవెందో ప్రేరణ నాకు ఇష్టం లేదు, ఆమె మొహం మీదే నేను చెప్పాను అని చెప్పిన యష్మి చివరికి ప్రేరణని సేవ్ చేస్తుంది అనేది అందరికీ తెలిసిందే కదా. అలాగే ఆమె విష్ణుప్రియను నామినేట్ చేస్తుందని కూడా అందరికీ అర్థమైన కథే. ఒక రకంగా చెప్పాలంటే ప్రేరణ అండ్ యష్మి ఇద్దరు కలిసే ఆడుతున్నారు, వాళ్ళకిద్దరు సపోర్ట్ చేసుకుంటున్నారు, అందులో తప్పైతే ఏం లేదు ఫ్రెండ్స్. కాకపోతే నిఖిల్ ఇక్కడ బకరా అయిపోయాడు. ఎందుకంటే నిఖిల్ ఏం చేస్తున్నాడంటే సేఫ్గా ఆడాలి అండ్ ఆల్సో మంచితనంతో ఉండాలి, ఆ టీంను బ్యాలెన్స్ చేయాలి, ఈ టీంను బ్యాలెన్స్ చేయాలి అనే ఒకే ఒక రీజన్ తోటి అతడు తను ఏమనుకుంటున్నాడో ఏం చేయాలనుకుంటున్నాడో దాంట్లో కొంచెం హెజిటేట్ అవుతున్నాడు అనమాట. అంటే తన నామినేషన్ పృథ్వీని చేయాల్సిన అవసరమే లేదు, కానీ ఎందుకు చేశాడంట? ఎవరు సోనియా చెప్తుంది, నువ్వు అర్థం చేసుకుంటావని చేశాడంట. అదేం నామినేషన్ అండి? రీజన్ ఉంటే నామినేట్ చేయాలి, లేదా ధైర్యం ఉంటే కరెక్ట్గా నామినేట్ చేయాలి, అంతే తప్ప వాళ్ళెవరో హర్ట్ అవుతారని నువ్వు అర్థం చేసుకుంటావని నీ బడ్డీని నువ్వు నామినేట్ చేయడంలో అర్థమే ఉంది. And Sonia, she playing very good game. అటు నిఖిల్కి ఇటు పృథ్వీరాజ్కి, అబ్బబ్బబ్బా పృథ్వీ రాజో కాదు నాకు తెలియదు కానీ పృథ్వీకి ఇద్దరికి భలే మస్కా కొడుతుంది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంకా సోనియా is great అనుకుంటున్నారు. నాకైతే సోనియా అనే ఆమె చాలా డబుల్ గేమ్ ఆడుతుంది, తన సర్వైవల్ కోసమే డబుల్ గేమ్ ఆడుతుంది. అండ్ తను యూజ్ చేసే వర్డ్స్ కూడా చాలా పెద్ద పెద్ద వర్డ్స్, యూజ్ చేయకూడని వర్డ్స్. ఒక రకంగా చెప్పాలంటే ఆమె నిఖిల్తో ఏం చెప్పింది, నువ్వు సిగరెట్ మానేస్తే నీకేమైనా ఇస్తా. అయ్యో వాళ్ళ ఇంట్లో వాళ్ళు షో చూస్తున్నారు, ఏమనుకుంటారో ఏంటో. కానీ విష్ణుప్రియ మీద మాత్రం చూసారా, నువ్వు బట్టలు సరిగ్గా వేసుకోవు అనేసి ఒక కామెంట్ చేసి పడేసింది. అంటే ఒక రకంగా నేను షార్ట్ పెట్టాను, నువ్వు చేస్తే సంసారం, మేము చేస్తే ఇంకోట అని. అది సోనియాకి కంపల్సరీ వర్తిస్తుంది. అంటే తను చేస్తే ప్రతిదీ కరెక్ట్ అనుకుంటుంది, ఎదుటి వాళ్ళు చేస్తే తప్పు అనుకుంటుంది. అండ్ అనదర్ థింగ్ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఈ నామినేషన్ ప్రక్రియలో మన ఆదిత్య ఓం గారు ఈ నామినేషన్ ఎప్పుడైతే ఈ అబ్బాయి చేశాడో మన మణికంఠ చక్కగా స్పోర్టివ్గా తీసుకున్నాడు. అది నిజమా కాదో నాకు తెలియదు కానీ యాక్సెప్ట్ చేశాడు, చక్కగా తీసుకున్నాడు. అతను ఏం అఫెండ్ అవ్వలేదు. ఒక రకంగా చెప్తే మణికంఠ గురించి ఒక రకంగా వచ్చి పొగిడాడు కూడా. So that is great thing, నాకైతే నచ్చింది అది. మణికంఠ సూపర్ స్ట్రాంగ్ అయిపోయాడు. మొన్న వీక్లో చూపించినట్టు ఏ మాత్రము కూడా అతను ఆ ఎమోషన్స్ని చూపించలేదు. ప్లస్ ఈసారి నామినేట్ అయినప్పటికీ అతను ఎమోషనల్ బ్రేక్ డౌన్ అవ్వలేదు, స్ట్రాంగ్గా తీసుకున్నాడు. ఇన్ఫ్యాక్ట్ చాలామంది అప్సెట్ అవుతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం మంచి మాటలు కూడా మాట్లాడాడు. So that is great. నిజంగా చెప్పాలంటే ఆ విషయం కూడా నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పాలి. అండ్ నిఖిల్ విషయంలో ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను. అతను ఈ సోనియా క్లచెస్ నుంచి బయటకు వచ్చి తన గేమ్ తను ఆడితేనే అతను స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ఉండగలుగుతాడు. లేదంటే ఇంకా చెప్పలేం. ఒక రకంగా చెప్పాలంటే Vishnupriya and Nainika and even Yashmi, they are playing very good game. దీనికి భయపడట్లేదు. సోనియా అంటారా, ఎటైనా సరే బాణం వేసేస్తుంది, ఎవరికైనా తగలొచ్చు. ఎవరికి తగిలి పడిపోయినా సోనియాకి ఫరక్ పడదు, ఎందుకంటే ఆమె మైండ్ సెట్లో డిఫరెంట్ థింగ్ తిరుగుతుంది. సో ఆమె ఆమె విధంగా ఆమె గేమ్ ఆడుకుంటుంది. సో నాకైతే వీళ్ళు స్ట్రాంగ్ అనిపించారు. అండ్ నబీల్ ఉన్నాడు కదా, అతనైతే అసలు ఏ విధంగా సర్వైవ్ అవుతున్నాడో తెలియట్లేదు, గేము లేదు. ఒక రకంగా చెప్పాలంటే మేబీ ఫ్రెండ్షిప్ బాగా చేస్తున్నట్టున్నాడు హౌస్ మేట్స్ తోటి, అందుకని అతను నామినేట్ అవ్వకుండా కాపాడబడుతున్నాడు అనిపించింది. సీత కూడా చాలా స్ట్రాంగ్గా అనిపించింది ఈ టూ డేస్ ఎపిసోడ్స్ నేను చూసిన తర్వాత. నాకు నచ్చిన కంటెస్టెంట్స్ అయితే విష్ణుప్రియ అండ్ సీత. యష్మి కూడా బాగానే ఆడుతుంది. ఆమె ఏంటి ఈవెన్ కన్నింగ్గా ఆడినా కానీ తను ఏంటో అనేది తను చూపిస్తుంది. So I like her also. And another important contestant Manikanta and Aditya Om, వీళ్ళైతే నాకు చాలా బాగా నచ్చారు ఫ్రెండ్స్. మీకు కనుక నా ఒపీనియన్స్ కరెక్ట్ అనిపిస్తే దయచేసి మీరు ఒక కామెంట్ పెట్టండి. లేదు నేను చేసిన వాటిలో కొన్ని ఫాల్ట్స్ ఉన్నాయన్నా కూడా మీరు కామెంట్ పెట్టండి. మీకు ఇష్టమైతే లైక్ చేసుకోండి. Thank you.